నిన్న మినీ వ్లాగ్లో Annavaram వచ్చాం, దర్శనం చేసుకున్నాం, ఇది చూపించాను కదా. ఈ మినీ వ్లాగ్లో టూ ప్లేసెస్ చూపిస్తాను. ఒకటి గోశాల, ఇంకొకటి నేచురల్ సన్లైట్తో time తెలుస్తుందన్నమాట ఆ ప్లేస్. ఈ టూ ప్లేసెస్ చూపిస్తాను. ఫస్ట్లీ గోశాలకు వచ్చాము. ఆవు పొడుస్తుంది, అందుకని చెప్పి వాటి దగ్గరికి కూడా వెళ్ళలేదన్నమాట మేము. ఇదేంటి అంటే గో సంరక్షణ ట్రస్ట్ అనమాట. మధ్యలో కృష్ణుడు కూడా ఉంటారు, కృష్ణుడికి కూడా దండం పెట్టుకోండి. మేము వెళ్ళడానికి ట్రై చేసాం కానీ అవి పొడుస్తాయని భయపడ్డాము. అక్కడే కృష్ణుడు గోపికలతో పాటు ఇంకొక విగ్రహాలు కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఈ చిన్న ఆవు దగ్గరికి వచ్చాము. ఈ చిన్న ఆవు అయితే ఫస్ట్ మమ్మల్ని అసలు పట్టించుకోలేదు. కొంచెం సేపు పోయిన తర్వాత ఆవు మాకు సహకరించింది. ఇలా కొన్ని వీడియోస్ తీసుకున్నాము, ఆ పెద్ద ఆవుల దగ్గర ఎలాగ తీసుకోలేకపోయాము అని చెప్పి. అక్కడి నుంచి నేచురల్ sunlight తో time తెలుస్తుంది కదా, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది, మీరు అస్సలు మిస్ కాకండి. ఇక్కడే మనకి time తెలుస్తుంది అనమాట. లాంగ్ వీడియో ట్యాగ్ చేశాను, సబ్స్క్రైబ్.